మోసం చేసేలాగా కూటమి ప్రభుత్వం లేదు. చిలకలూరిపేట ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు. ఇక పూర్తి సమాచారం మేరకు సూపర్ సిక్స్ పథకాలు రెండు వేల ఇరవై ఐదులో ఎంత మేరకు చేయగలరు చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ ఆలోచిస్తున్నారని మాజీ మంత్రి ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు అన్నారు. ఒక కార్యక్రమంలో భాగంగా చిలకలూరిపేట పట్టణంలో ఆయన మంగళవారం సాయంత్రం నాలుగు గంటల సందర్భంగా మాట్లాడుతూ, గత ప్రభుత్వం లాగా మోసం చేసి దగా చేసేలాగా కాకుండా కూటమి ప్రభుత్వం ఆలోచన చేస్తుందన్నారు. సీఎంగా చంద్రబాబు ఉండబట్టే రాష్ట్రంలో ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారని ప్రత్తిపాటి తెలియజేయడం జరిగింది.
కూటమి ప్రభుత్వం అమలు చేసిందనేటువంటి, గత ప్రభుత్వం లాగా దగా చేశారు, మోసం చేశారు అనేటువంటి అపప్రదం లేకుండా త్వరగా అమలు చేయాలనేటువంటి ఒక దీక్ష పట్టుదలతో ముందుకెళ్తా ఉన్నారు లోకేష్ బాబు. ప్రజల ఆకాంక్షలు, కోరికలు ఎక్కువ ఉన్నాయి. ఆ కోరికలు వాటన్నిటికన్నా స్వేచ్ఛగా బతకటానికి, స్వతంత్రంగా బతకటానికి, ఎటువంటి భయాలు లేకుండా ఉండేటువంటి దానికి, జగన్మోహన్ రెడ్డి అరాచకాల నుంచి బయటపడ్డదానికి ఈరోజు చంద్రబాబు గారు అక్కడ ఉండబట్టే రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు.